జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికి శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాట ఏంటంటే, రండి దేవుని పరిశుద్ధ గ్రంథం చూస్తే తొంభైవ కీర్తనల గ్రంథము మూడో వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, ఈ మాట ఆదరణ కొరకై లేదంటే నిద్రించిన వారి కాడ మాట్లాడే పదాలుగా మనకు కనబడతాయి. మంచిదే, సందర్భోచితంగా సమయోచితంగా సందర్భ సహితంగా దేవుని పరిశుద్ధ గ్రంథపు వాక్యాలు ఉన్నాయి. అయితే ఈ మాటను దేవుడు ఈ పూట మనకి వాగ్దానంగా ఇస్తున్నాడు. ఏంటి ఆ మాట అంటే చూడండి, తొంభైవ కీర్తన మూడో వాక్యం చదువుతున్నా. నీవు మనుషులను మట్టికి మార్చి ఉన్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. నీ దృష్టికి వేయి సంవత్సరములు గతించిన నిన్నటి వలెనున్నవి, రాత్రి అందలి యొక్క జాము వలెనున్నవి అన్న మాటలు మనం చదువుతున్నాం. పై మాటని కింద మాటని మనం గమనిస్తూ ఏమండి కాస్త ఆలోచించి మధ్యలో మాటను మనం గమనిస్తే, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు అని చక్కగా దైవజనుడైన మోషే ద్వారా ఈ మాటను మనం చూస్తాం. పిల్లరా, తిరిగి రండి ఎవరిని అంటారా మాట? పొలంలో పనిచేసే వారిని, లేదా ఇంట్లో నుంచి బయటికి వెళుతున్న వారిని, ఇంకా దూరంగా ఉన్నవారిని ఇంక చాలు లేచి రండయ్యా అన్న మాటలు చక్కగా కనబడతాయి. ఇక్కడ ఏదోనులో ఆదాము ద్వారా త్రోవ తప్పిపోయిన మానవ ఉనికిని ప్రభు పిలుస్తున్నాడు. ఏమని? నరులారా ఇంక చాలు తిరిగి రండి అంటే మీరుండవలసిన స్థలం యోధేనే కానీ వేరొకటి కాదు. ఏదోనులో తినటానికి కావలసిన సమృద్ధి ఉన్నది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఆత్మీయతకు కావలసినంత దేవుని సన్నిధి ఉన్నది అన్న విషయాన్ని ఆదికాండ గ్రంథంలో తేటగా మనం చూస్తాం. ఏంటి అంటే దేవుడు ప్రతి చల్లపూట ఆదామును అవ్వను కలుసుకునే స్థలంగా మనం చూస్తాం. ఇంకా దేవుడు కలుసుకుంటాడంటే అది పరిశుద్ధమైనది, దేవుని నిర్ణయమైనది అని. ఇక్కడ తిరిగి రండి అనే పదాన్ని మనం గమనిస్తూ చూస్తే, తిరిగి రండి అని ఎందుకు అంటున్నాడంటే ఇప్పుడు మనందరికీ సుపరిచితమే. ఏమండి, లోకం దేవుడు రక్షించాలన్నది అంటే దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను. లోకమునంటే లోకములో ఉండే ప్రజలను, లోకములో పడిపోయిన వారిని మనం చూస్తే మద్యంతోనూ ఏమండి వ్యభిచారంతోనూ, అలాగునే అహంకారం, అది కూడా పాపమే కదండి, దాంతోనూ అతి అతివేషం, ఏమండి అతి ఆవేశం, ఇవన్నిటితో ఒకటి కాదు, పేరు పేరు చెప్పక్కర్లేదు కానీ ఏమండి, పడిపోయిన వారు, నేత్రాశ జీవపడ్రంభముతో పడిపోయిన వారిని అందరినీ ప్రభు అంటాడు, రండి ఇక చాలు, తిరిగి రండి నరులారా అని ఒక మాట అంటాడు చూడండి కింద. రాత్రి ఎండల యొక్క జాము వలెనున్నవి అన్నాడు. అంటే తర్వాత మరలా మంచి కార్యాలు క్రియలు చేసే అవకాశం దొరక్కపోవచ్చేమో, జాగ్రత్త. ఈ రాత్రి ఒక జాము వలె ఇన్నేళ్ళు నువ్వు బ్రతికిన జీవితం ఉన్నది అని తేటగా ఈ వచనం మనతో మాట్లాడుతుంది. అంటే దాని అర్థం మృతులైపోయి దేవుని యొద్దకు పోకూడదని కాదు, కానీ ఆత్మీయతలో ముందుకడుగేస్తూ ఇప్పటి వరకు సంపాదించాలనో, మంచి పేరు కావాలనో, మంచి ఏమండి కుటుంబానికి సరిపడా కావాలనో చేయటంలో తప్పు లేదులే కానీ కానీ జీవితమే అది కాదు కదా. నేను అప్పుడు అప్పుడు అంటూ ఉంటాను, మనిషి జీవితంలో నవ్వు ఉండాలి కానీ జీవితమే నవ్వుల పాలు కాకూడదని. మరి ఈ మాటలో సత్యం మనం ఎంతమంది ఆలోచిద్దాం. పెద్దలు అంటారు నిజమే కదా అని. మరొక మాట కూడా మనం చెప్పుకోవచ్చు, మనిషి కష్టం చేయాలి, సంపాదించాలి, కానీ జీవితమే కష్టమైపోయి జీవితమే సంపాదన అయిపోతే ఏమండి, నిన్ను సృజించిన అనగా నీకు జీవాత్మనిచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్నిచ్చిన నీ ప్రభువుకు లెక్క చెప్పవలసిన రోజు ఒకటి ఉందని గుర్తెరగదామా? హల్లెలూయా. చెప్పాల్సిన వాళ్ళమే కదా. ఉదయం నుంచి ఇంట్లో నుంచి బయటికి వెళ్తే సాయంత్రానికి వచ్చినప్పుడు ఇంటి యజమానురాలికి లెక్క చెప్పాల్సిందిగా ఉన్నాడు భర్త. స్కూల్కి వెళ్ళిన పిల్లలు సాయంత్రం కల్లా ఇంటికి వచ్చి తల్లిదండ్రులకు జవాబు చెప్ప.